సాహిత్య చరిత్రలో అపూర్వ అసామాన్య విశిష్ట గ్రంథం డాక్టర్ ద్వా.నా.శాస్త్రి గారి మా నాన్నగారు పదిహేనవ భాగం ఆరు ఐదు ఇరవై ఐదు. బొమ్మలు సరిగ్గా లేవు కానీ కనీసం చూడాలి. దివాకర్ల వెంకటావధాని గురించి వారి అమ్మాయి డాక్టర్ రాజేశ్వరి దివాకర్ల. పంతొమ్మిది పన్నెండు జూన్ ఇరవై తొమ్మిది పశ్చిమ గోదావరి జిల్లా ఎండగండి గ్రామంలో పుట్టి ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో ఆచార్య. ప్రాంగ్ నన్నయ యుగం, నన్నయ భారతం పరిశోధన గ్రంథం, సాహిత్య సోపానాలు విమర్శ, కృష్ణ యజుర్వేదం ఆంధ్రానువాదం, ఆంధ్ర వాంగ్మయ చరిత్ర సంగ్రహం, రాజసందర్శనం త్రింశతి కావ్యాలు, శ్రీ శివభక్తి విజయం, కవిభూషణ అనే బిరుదు పంతొమ్మిది ఎనభై ఆరు అంటే డెబ్భై నాలుగేళ్లకి అక్టోబర్ ఇరవై ఒకటిన పరమపదించి కవిగా, విమర్శకులుగా, ఉత్తమ అధ్యాపకులుగానే కాక ఉత్తమ వక్తగా, సాంస్కృతిక సంస్థలకు వారధిగా, అందరివాడుగా పేరొందిన సాహితీమూర్తి దివాకర్ల వెంకటావధాని మహోపన్యాస ఆచార్యుని జీవిత సాహితీ విశ్లేషాలు వెల్లడిస్తున్నవారు వారి కుమార్తె కవయిత్రి బెంగుళూరు వాస్తవ్యురాలు దివాకర్ల రాజేశ్వరి గారు. దివాకర్ల వారు మహాభారత ఉదయమ ఏదో రాశారు ఒక నాటకం చిన్న పద్యాలతో. నన్నయ్య గారికి ఆ పంప కవి, ఆ కవి ఆయన నారాయణ భట్ వీళ్ళకి మధ్య రాజరాజ నరేంద్రుడి ఆస్థానంలో జరిగిన విశేష అతను భారతోదయం ఏదో జ్ఞాపకం. ఆ నాటకాన్ని నేను అడ్డాడ హై స్కూల్లో పనిచేస్తున్నప్పుడు మా పిల్లల చేత ఆ పద్యాలన్నీ బట్టి పట్టి చాలా శబ్దం స్వారస్యంగా అర్థవంతంగా పాడేట్టు చేసి నాటకంలాగా తయారు చేసి ప్రదర్శించాం. కళాప్రపూర్ణ కీర్తిశేషులు దివాకర్ల వెంకటావధాని గారు ఉత్తమ గురువు. అధ్యాపకత్వాన్ని ఆత్మ ప్రవృత్తిగా చేసుకొని శిష్యుల చిత్తవృత్తికి విస్తరించిన ఆచార్యులు. నిత్యం అధ్యయనం చేసిన పండితులు, అమూలాగ్ర విషయ పరిశోధకులు, ప్రణాళికా నిబద్ధ వ్యాసరచయిత, గ్రంథకర్త, అనువాదకులు, ఆంధ్రవాంగ్మయ ప్రసార భారత్ వాక్పూర్వకమైన విశేష సేవలందించిన మహావక్త.
ఎత్తైన నిండు విగ్రహం, నుదుట అగరు తిలకం, కళ్ళ లోతుల్లో గాంభీర్యం, చేతి సంచిలో పుస్తకం, సంప్రదాయకమైన వేషం. పండితులంటే అలా ఉండాలన్న వారొక నిదర్శనం. వారిది ఎంతో మృదువైన స్వభావం. ఎదుటి వారిని నొప్పించకుండా ఒప్పించటం వారికి ఇష్టం. ఎవరైనా గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం వారి గుణం. ధారణ అబాల్యమాదిగా వారికి అబ్బిన సహజ కౌశలం. నిత్య పరిశ్రమ వారి తత్వం. ఇది రేఖా మాత్రంగా
ఫోన్ తీసేసాను. డబ్బులు సరిపోయినాయా? ఏం నాకేం నువ్వేం చూసుకుంటున్నా?
వారి పరిచయం.
బాగున్నారా?
ఇక ప్రత్యేకించి చెప్పాలంటే మొదటగా పేర్కొనవలసింది వారి నిరాడంబరత. వారెంతటి ఉన్న పదవులను పొందినా సామాన్య వ్యక్తిగా ఉండేవారు. వారు సాధారణంగా రిక్షాలోనో బస్సులోనే ప్రయాణం. జన సమ్మర్దంలో కిక్కిరిసిన బస్సులో వారు సీటు దొరక్కపోతే నిలబడి ప్రయాణించేవారు. అటువంటప్పుడు ఎంతో ఓర్పు వహించేవారు. ఎవరో ఎక్కడో ఉపన్యాసానికి పిలిస్తే ఒకవేళ కార్యకర్తలు వారిని ఉపన్యాస వేదికకి తీసుకు వెళ్ళవటానికి రాకపోయినా శ్రమ అనుకో వారొక్కరే రిక్షాలోనూ బస్సులోనూ వేదిక వద్దకు, కనీసం వేదిక వరకు తీసుకుని వెళ్ళడానికి కూడా ఎవరు రాని ఉపన్యాసాన్ని మీరు మానివేయరాదా అని ఇంట్లో వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే, ఇది ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆంధ్ర వాంగ్మయ శాఖాధ్యక్షులుగా తన బాధ్యత అని, వాంగ్మయ అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం తనకుందని, శ్రమతో కూడిన పనైనా వేదిక వద్దకు తాము వెళ్ళి ఉపన్యాసించాల్సిందే అని, అది తనకు కష్టమైన పని కాదని బదులు చెప్పు. అది వారు ఏర్పరచుకున్న గొప్ప నియమం. బాల్యంలో వారు ఎదుర్కొన్న ఆర్థికపరమైన ఒడిదుడుకులు కూడా సహజమైన నిరాడంబరత్వానికి దోహదం చేసి ఉంది. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత నారాయణ రెడ్డి గారు తాము కారు కొన్న వెంటనే అపారమైన గురుభక్తితో వారిని రోజు తమతో విశ్వవిద్యాలయానికి తీసుకు వెళ్ళేవారు. వారికి అధిక వ్యయం నచ్చదు. ఆహారాన్ని కూడా మితంగా భుజించేవారు. చిన్న తెల్ల కాగితాన్నైనా భద్రపరిచి అందులో కొన్ని ముఖ్యాంశాలను రాసుకొని తాను చదివే పుస్తకంలో సూచికగా అమర్చుకునేవి. ఉత్తరాలను కూడా అధికంగా కార్డుల్లోనే రాసేవారు. అసంఖ్యాకమైన ఉపన్యాసాలు ఇచ్చిన సంగతి అందరికీ. ఆంధ్ర వాంగ్మయాభివృద్ధి, ఆంధ్ర సంస్కృతి వికాసం, వేద ఇతిహాసాల పునరుజ్జీవనం కావించాలన్నది ఆయన ఆశ. ఆశయ సిద్ధికి వారెక్కడికి వెళ్ళినా పై మూడు అంశాల్లో ఒకటిని గృహించి తప్పక మాట్లాడు. ఇక వాంగ్మయ విషయంలో తెలుగు పద్యాన్ని మళ్ళా ప్రజల హృదయంలో వెలిగించటానికి వారు ఉపన్యాసాన్ని ప్రయోగంగా ఉపయోగించారు. వారు ఆంధ్రదేశంలో పర్యటించి ఉపన్యసించని చోటు లేదు. ఇక తెలంగాణలో కొన్ని ఊర్లకు దారులు కూడా సరిగ్గా లేనప్పుడు ఎడ్ల బండి మీద ప్రయాణం చేసి ఉపన్యాసం చేశారు. వారు దేశాద్యంతం కూడా పర్యటించి ప్రసంగం ఇంగ్లీషు భాషలో కూడా అభినివేశం చూసి అనర్గళంగా ప్రసంగించి వారు పుట్టపర్తిలో, ముంబైలో, బెంగళూరులో చేసిన ఆ భాషా ప్రసంగ సోదరు శ్రోతలకు ఎంతగానో ఆకట్టు. వారు తమ ప్రసంగాలలో ఒక క్రమ పద్ధతిని పాటించారు. ఉదాహరణకు శృంగార నైషధాన్ని గురించి ఉపన్యసిస్తే మొదట కవి జీవితాన్ని వివరిస్తారు.
నాలుగున్నర అయింది అయితే బట్టలు చేసి మూట కట్టేసి కట్టేసాను బాగా. అటు ఇటు వచ్చేదాను అటు పోదాను బట్టలు
తర్వాత మూల కవి విశేషం పరిచయం చేస్తారు. మూలకర్తకు అనువాదకుడికి గల సారూప్యాలను విశదీకరించి అందులో అనువాదకుని సామర్థ్యాన్ని నిరూపిస్తారు.
ఐదారు
ఇందాక నేను చెప్పింది భారతావతరణం, భారత ఉదయంగా భారతావతరణం అనేటువంటి చిన్న ఒక నాటికను ఆయన రాశారు.
చీరలు.
దాన్ని నేను వేయించే అడ్డాడ హై స్కూల్. అటువంటి కావ్య కథ చెప్తారు. తర్వాత అలంకార నిర్మాణ రహస్యాలను విప్పుతారు. ఎక్కడికి వెళ్ళి ఉపన్యసించినా విషయ గాంభీర్యాన్ని వదలకుండా సరళత్వాన్ని జోడిస్తారు. సందర్భ స్వారస్యం చెడకుండా సరస్వతాన్ని గుప్పిస్తారు. వారి వక్తృత్వం ఆద్యంతం రసలహరిలాగా సాగి సాహిత్య ఉపన్యాసాలకు జనులు రారు అనేటువంటి అపప్రథ ఆయన తుడిపేశారు. వారికి ప్రబంధ సాహిత్యం అంటే అంతులేని ప్రేమ. ప్రబంధాలోని పదమాధుర్యాన్ని విద్యార్థులకు, సామాన్య జనులకు తెలపాలన్నది వారి గాఢమైన వాంఛ. అందుకు అనువైన మార్గం రూపకమే అని వారికి తోచి దృశ్య శ్రవ్య కావ్య భేదాన్ని బాగా తెలిసిన వారు. నాటకం రమ్యం అనే విషయం వారికి తెలుసు. అందుగాను భువన విజయం స్క్రిప్ట్ తయారు చేశారు. అసలు వారి భువన విజయం ఆలోచనకు నాంది విశాఖలో ఉన్న కాలంలో జరిగింది. అక్కడ కోసూరి చిన్నయాచారి అనే కంచు వర్తకుడు ఒకడుండేవాడు. ఆయన ప్రతి సాయంత్రం కవిమిత్రులను పిలిచి తాను కృష్ణదేవరాయలుగా, వారు అష్టదిగ్గజాలుగా సభ నిర్వహించేవారు.
ఆ సభ అయిన తర్వాత కవులకు తాంబూలమిచ్చి కంచు గ్లాసు ఒకటి బహూకరించారు. ఆనాటి గోష్ఠిలో వారు పెద్దన పాత్ర ధరించేవారు. తాను ఆరంభించిన భువజన భువన విజయ సాహిత్య రూపక ప్రదర్శనలో కూడా వారు పెద్దన పాత్ర ధరించేవారు. పంతొమ్మిది యాభై ఆరులో హైదరాబాదులో మహిళా కళాశాల భువన విజయ ప్రదర్శన అత్యంత విజయం పొందాక అరవై నుంచి ఆ రూపక వ్యాప్తి అంతటా పాకి ప్రవాసాంధ్ర ప్రాంతాల్లో కూడా ప్రదర్శనలు పొంది భువన విజయ రూపకంలో ఉద్దండ పండిత్ సాహితీ ప్రముఖులెందరో పాత్రలు ధరించి దాని వైభవానికి తోడ్పడ్డారు. దివాకర్ల వారి ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల భువన విజయ ప్రదర్శనలు జరగడం వారు తలచిన పద్య వైభవ విస్తృతి సాధించిందని చెప్పచ్చు. వారు బాలుర నుండి స్నాతకోత్తర విద్యార్థుల వరకు కావాల్సిన తెలుగు పాఠ్యాంశ బోధన ఒక ప్రణాళిక రూపొందించాలని ఆలోచించి ఉపన్యాసకుడు ఎప్పుడూ నోట్సు తయారు చేసుకోవాలని భావించి వారు తమ ఆలోచనలకు క్రియారూపాన్నిచ్చారు. ఫైవ్ పండిట్స్ నోట్స్ అనే పేరిట ఎస్ఎల్సి పాఠ్యభాగాన్ని నోట్స్ రాయటం ప్రారంభించి పేరుకు ఫైవ్ పండిట్స్ కానీ అందులో ఎనభై శాతానికి పైగా నోట్స్ దివాకర్లే రాశారు. ఆ నోట్స్ అప్పట్లో సంచలనం కలిగించింది. ప్రకాశకుడు ముద్రించిన వెయ్యి కాపీలు పదిహేను రోజుల్లోనే అమ్ముడైపోయాయి. వారు ఆ నోట్స్ రాయటానికి తరచు నిఘంటు పరిశీలన చేయవలసి వచ్చేదని, అందువల్ల తమ పాండిత్యానికి పరిణతి కలిగిందని చెప్పేవారు. ఆ విధమైన నోట్సును రాయటానికి వారు అటుపైన ఇతరులకు మార్గదర్శకులై అనేక మందికి జీవన భృతిని కూడా కలిగి వారు రాసిన వ్యాసావళి వివిధ అంశాల మీద సమగ్రమైన రచన కావించగల ప్రణాళిక ఏమిటో తెలిపి వ్యాసావళి విద్యార్థులకెంతో ఉపయుక్తమైన పుస్తకం రచించిన వాంగ్మ వాంగ్మయ చరిత్ర సాహిత్యోపన్యాస సాహిత్య సోపాన స్నాతకోత్తర విద్యార్థులకు ఆధార గ్రంథాలు రెఫరెన్స్. వారు బాలుర కోసం ఆంధ్రుల చరిత్ర, అల్లావుద్దీన్ అద్భుత దీపం వంటి చిత్రకథా పుస్తకాలు రచ రామాయణ భారత భాగవత కథలు బాలుర కోసం ప్రకటించాలని భావించి శతాధిక గ్రంథాలకు పీఠికలు రచ అన్ని గ్రంథాల్లో మంచిని ప్రశంసించి గ్రంథాలు తమ మాట విలువ నిలువనని వాటిలో స్వతసిద్ధంగా ఉన్న కవి శక్తి సామర్థ్యాల వల్ల నిలుస్తాయని వారికి తెలుసు.
కానీ తాము మంచివి చూపినందువల్ల అవి ఆశ ఉన్ముఖులు కావాలని తలి వారు కవి సమ్మేళనాలకు ఆహ్వానం అందిన వెంటనే అంగీకరించి వెళ్ళేవారు. అక్కడ అధ్యక్ష స్థానంలో ఎంత చిన్న వయసు కవివని వారు తమ కవితను వినిపించి వచ్చేవారు. వారు ఆధునిక కవిత్వ సంపుటాలెన్నిటినో ఆవిష్కరించారు. ప్రాచీన కవిత్వాన్ని ఏ విధంగా అయితే విస్తరించి ప్రశంసించారో అదేవిధంగా ఆధునిక కవిత్వాన్ని కూడా నిరూపించారు. వారు స్త్రీ విద్యను ఎంతగానో ప్రోత్సహించారు. స్త్రీలు చదువుకున్నప్పుడే సామాజికాభ్యుదయం కలుగుతుందని భావించి ఎంఏలో చేరిన విద్యార్థినులకు పితృవాత్సల్యంతో చూశారు. విద్యార్థినులు కొందరు ఆంతరింగిక సమస్యలున్నప్పుడు వారిని కూడా ఓపికగా వినేవారు. చదువుకున్న యువతులు ఎదుర్కొంటున్న వైవాహిక సమస్యలు కూర్చి వారు చింతించేవారు. వారు విద్యార్థులకు మార్గదర్శకులు, పిహెచ్డి పట్టభద్రత కలిగి వారికి ఉద్యోగావకాశాలున్న ఆ ప్రదేశాలను సూచి అందు చేయదగినంత సహాయం కూడా చేసేవారు. పరిశోధన అంటే సమగ్రంగా ఉండాలని వారి అభిప్రాయం. వారి వద్ద వెలువడినవి అందుకే దీర్ఘంగా ఉండే. వారు తమ ప్రాంగ్నన్నయ యుగం నన్నయ భారత సిద్ధాంత వ్యాసాన్ని సప్రమాణికంగా రెండు సంపుటాలలో ప్రకటించారు. వారు మార్గదర్శనం కావించిన సిద్ధాంత వ్యాసాలు కాంపోజిషన్ పుస్తకంలాగా దిద్దేవారు. అల్ప దోషాలు కూడా పరిహరించేవారు. తమ పరిశోధనలు పంతొమ్మిది యాభై ఆరు ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం గారి నేతృత్వంలో చేసి పిహెచ్డి పొందారు. ఆంధ్ర నాటక పితామహు ధర్మవరం రామకృష్ణమాచార్యుల వారిపై పరిశోధన చేసి పంతొమ్మిది ముప్పై ఆరులో ఎంఏ ఆనర్స్ డిగ్రీ పొందారు. వారి జీవితాన్ని ప్రధానంగా రెండు ఘట్టాలుగా చెప్పచ్చు. మొదటి భాగ భాగం బాల్యం, విద్యాభ్యాసం, విశాఖలో ఉద్యోగ నిర్వహణ. రెండవ భాగం హైదరాబాదు స్థిర నివాసం. పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఉండి హై స్కూల్లో ఎస్ఎల్సి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణ. తర్వాత బందరు వెళ్ళి ముప్పై ఒకటిలో ఇంటర్ చేసి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించారు. బందర్లో విశ్వనాథ వారితో పరిచయం. విశ్వనాథ తిరుపతి శాస్త్రి గారి అన్న కొడుకని మా నాన్నపై అపారమైన ఆదరణ చూపేవారు. స్నేహితులకు చెప్పి వారాలకు ఇప్పించారు. పాఠశాలలో, కళాశాలలో వారు సంస్కృతాన్ని ఐచ్ఛిక విషయంగా అభ్యసించి బందర్లో సర్వాశేషయ్య గారి వద్ద సంస్కృతం అధ్యయనం చేశారు. విశాఖ వెళ్ళి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బిఏ ఆనర్స్ మొట్టమొదటి శ్రేణిలో ప్రథములుగా ఉత్తీర్ణులు. బిఏ ఆనర్స్ పూర్తయ్యాక మిసెస్ ఏవిఎన్ కళాశాలలో సీనియర్ గ్రేడ్ పండితుడిగా, ఉపన్యాసకుడిగా, శాఖాధ్యక్షులుగా పద్దెనిమిదేళ్లు పనిచేశారు. పంతొమ్మిది యాభైలో హైదరాబాద్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంటర్వ్యూలో ఉస్మానియా యూనివర్సిటీ లెక్చరర్గా ఎంపిక. యాభై వరకు సంవత్సరం సెలెక్ట్ అయిన యాభై ఒకటిలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉపన్యాసంగా జాప్యం చేసి చేరటానికి నైజాంలో పరిస్థితులు ఎలా ఉంటాయో అని భావించి యాభై ఒకటి యాభై ఏడు వరకు ఉపన్యాసకులుగా, యాభై ఏడు నుంచి అరవై నాలుగు వరకు రీడర్గా, అరవై నాలుగు నుంచి డెబ్భై వరకు ఆచార్యులుగా, తెలుగు విభాగ అధ్యక్షులుగా పని. వారు అధ్యక్షులుగా ఉన్న కాలంలో వారున్నారని ఆంధ్ర ప్రాంతం నుండి విద్యార్థులు వచ్చి ఉస్మానియాలో చేరి ఎంఏ చేసేవారు. ఉపన్యాసకులుగా ఆచార్యులుగా వారి కలిగిన ప్రసిద్ధి అంత. వారు ఇంటి విషయాలంటే పట్టించుకునేవారు కాదు. వ్యవహారంతమంతా మా తల్లి చంద్రవతి గారే నిర్వహించి వారు తమ గదిలో కూర్చొని రచనా వ్యాసంగంలో రచనా వ్యాసంగంలో మునిగి ఉండే. బయట వరండాలో తమ కోసం వచ్చిన విద్యార్థులు లేదా పండితులతో చెప్పిందంతా ఓపికగా విని వారిని పంపించేవారు. ఎంత కాల విలంబనమైనా సరే దాదాపు మధ్యాహ్నం దాటిన వచ్చిన వారిని నిరాశ పరచక వారితో ఆశాంతం సంభాషించి లోపలికి అప్పుడు స్నానం ముగించుకొని దేవతార్చన దేవతార్చన వారి విధి విధాయకంగా చేసేవారు. వేద పఠనం నిత్యం చేసేవారు. దేవతార్చన ముగించి మహా నివేదన అయ్యేవారు. మా తల్లిగారు కూడా భోంచేసకుండా ఉండే. ఒక్కొక్కప్పుడు మాట్లాడే వ్యక్తులను బట్టి ఆమె కాబోయే ఆలస్యాన్ని గ్రహించి చల్లారిన అన్నాన్ని ఎవరికైనా పెట్టి మళ్ళీ వండి వేడిగా నివేదనకు సిద్ధం చేసి ఉంచారు. వారి భోజనం కూడా ఐదే ఐదు నిమిషాలు. ఆ సమయంలో మా తల్లిగారు కుటుంబ విషయం ఏదైనా అంటే చర్చించేవారు. వారు కోడంట్లతో ఎంతో సౌమ్యంగా వర్తించేవారు. అల్లుళ్ళ గౌరవాన్ని పొందారు. వారి కుటుంబ పరంగా కలిగిన తీవ్రమైన కలత మా రెండవ సోదరుడు విద్యార్థి దశలో కలిగిన తీవ్రమైన అస్వస్థ. వారు దానికి ఎంతగానో దిగులు పడ్డారు. కుమారుని ఆరోగ్యం కోసం అరుణ పారాయణం అనునిత్యం చేశారు. సత్యబాయి బాబా సత్యసాయి బాబాని శరణు కోరారు. జప నియమాదులు మరింత జటిలం చేశారు. శ్రీ సూర్య శతకం రాసి శతవిధాల భానుని ప్రార్థి వారి పూజలు బాబా ఆశీస్సులు ఫలించాయేమో అన్నాడు. మా అన్నయ్య డాక్టర్ లలితా భాస్కర శర్మ వైద్య విద్య పూర్తి చేసి ఆస్ట్రేలియాలో శిశు వైద్యుడిగా స్థిరపడ్డాడు. ఆ అనారోగ్యం అతన్ని బాధించిన తనకేం జరగనట్టు జీవనోత్సాహం కలిగిన అన్నయ్య డిసెంబర్ రెండవ తేదీ రెండు వేల ఆరులో ఆరోగ్యం విషమించి కన్ను మూశారు. మాది ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు సోదరుల కుటుంబం. కుమార్తెలో పెద్దది చావరి మహాలక్ష్మి కాలధర్మం చేతి. మా అగ్ర సోదరుడు తన కుమారుడి వద్ద ఆస్ట్రేలియాలో ఉన్నారు. జన్మతః కలిగిన సంస్కృత సాహిత్య సంస్కారం సౌందర్య లహరికి ఆయన ఆంగ్లంలో భాష్యం రాసి తండ్రి గారి ప్రోత్సాహం వల్ల బెంగళూరు విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేసిన నేను ప్రభుత్వ కాలేజీలో ఆంధ్రోపన్యాసకురాలుగా వృత్తిని నిర్వహించి మా తల్లిదండ్రులు తన జీవిత కాలంలో నిండు సంతాన సౌభాగ్యాన్ని చూశారు. వారు ఉద్యోగ విరమణ చేసినటువంటి తరువాత ఆధ్యాత్మిక వైపు మరల తండ్రి గారిని గురించిన స్మృతులలో వారు గదిలో కూర్చొని రాసుకోవడం, పూజ, ఉత్తరాలు వే ఉత్తరం వేయడానికి చెప్పులు లేకుండా వెళ్ళడం, ప్రతిరోజు ఉపన్యాసాలకు వెళ్ళి రాత్రి పూలమాల ముఖద్వారం నుంచి వంగి రావడం అన్నవి సాధారణంగా మిగిలి. వారికి బందర్ హిందూ కాలేజీలో చదువుకునే రోజుల్లో కలిగిన కోరిక ఒకటి మిగిలి. ఆ కళాశాలలో ముత్తుస్వామి అని ఆంగ్లోపన్యాసకుడు ఐఏఎస్ పరీక్ష రాసి కలెక్టర్ అయ్యారు. వారికి కూడా కలెక్టర్ అవ్వాలనే గాఢ కోరిక. అది ఆర్థిక పరిస్థితుల వల్ల సానుకూలంగా వారు చిట్ట చివరగా వేదార్థాలను రాయ సంకల్పి యజుర్వేదానికి నాలుగు అనువాకాలు ప్రతిపదార్థ తాత్పర్యాలు రాశారు. ఇరవై తొమ్మిది ఆరు పంతొమ్మిది ఇరవై పన్నెండు మాతా పన్నెండు మాతామహుల గ్రామం ఆకుతీగలపాడులో ఆషాఢ శుద్ధ పున్నమి నాడు జన్మించి వారి పితామహుడు దివాకర్ల వెంకటావధాని గారు సంస్కృతంలో దిట్ట. పితామహుల పేరు వారికి పెట్టి వారి పినతండ్రి జగమెరిగిన విద్వత్కవి దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు. తల్లిదండ్రులు సుందరరామయ్య వెంకుమాంబలు. సుందరయ్య గారు తనయుని ప్రథమ గురువై సంస్కృతం మీద గల ప్రీతితో ఆంధ్రనామ సంగ్రహం రఘువంశాలను వదిలివేయించి వారు పాన పాఠశాల అభ్యాసాన్ని స్వగ్రామమైన ఎండగండి ఉండి గ్రామాల్లో చేశారు. వారికి ఒక్క సోదరుడు, ముగ్గురు సోదరీమణులు. సోదరుడు విద్వాన్ దివాకర్ల రామ్మూర్తిగా రెండు వేల ఏడు సెప్టెంబర్లో తమ తొంభై మూడవ ఏట పరమవతి. సోదరి ఈరంకి బాలా త్రిపుర సుందరి రమ్యంగా గేయాలు రాసి పాడి కవిత్వ ప్రవేశాన్ని చూపి ఇప్పుడు ఒక తరమంతా ముగిసి వారు మూడు శతాబ్దా దశాబ్దాల కాలం తెలుగు తెలంగాణలో తెలుగు పరంపరల మూల నిధిని విరివిగా పంచి పరమశాంత గంభీరంగా సాహిత్య వికాస చైతన్య రథానికి సాహిత్యం వహించి జీవన పర్యంతం సుఖం ధనాన్ని ఆశించకుండా అనేక పర్యాయాలు ప్రకటి పర్యటి వారెప్పుడూ ప్రయాణానికి బెడ్డింగ్ సిద్ధం చేసుకుని ఉంచేవారు. చల్లని నీళ్లు తాగితే జలుబు చేస్తుందని కాచి చల్లార్చిన వేడి నీటిని వెంట తీసుకొని వెళ్ళేవారు.
బయట భుజించడం కనుక ఎక్కడ వెళ్ళినా శిష్యకోటి భోజనం ఏర్పాటు చేసి వారు చేసే లలితాయాగం, సౌందర్య లహరి ఉపన్యాసాలు బొంబాయి నగరానికి వెళ్ళి అక్కడ పూర్ణాహుతి సమయంలో అద్భుతంగా ప్రసంగించి పంతొమ్మిది ఎనభై ఆరు అక్టోబర్ ఇరవై ఉదయం సాధారణంగానే సంధ్యావందనం ముగించి అక్కడ ఉన్న మా తల్లిగారితో చెప్పి ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్ కోసం జైన్ హాస్పిటల్లోకి వెళ్ళిన వారు రక్తనాళాలలో అధిక రక్తస్రావం వల్ల ఆనాటి రాత్రికి పరిస్థితి విషమించి పన్నెండు నలభై ఐదు గంటలకు కళ్ళు మూసి నా తల్లి చంద్రవతి గారు పంతొమ్మిది తొంభై ఆరు జూలైలో తనువు జూన్లో తనువు చాలించారు.
వాళ్ళమ్మ వాళ్ళమ్మ వాళ్ళమ్మతో మాట్లాడకుండా ఎంత ఏం వెళ్ళిపోతారు ఎందుకు వాళ్ళ గురించే తెలుసు చెప్పండి అంటారు.
రేపు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి గురించి వారబ్బాయి జంధ్యాల జయకృష్ణ బాపూజీ ఏం చెప్పారో తెలుసు.
వైజాగ్ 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 ఆయన చేసి లేదు మా పెద్ద బాబు చిన్నమ్మ పాడుతుంది కదా, కానీ ఎప్పుడైతే నాకు చూస్తాను.